ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ మరియు ఫీజు రీయింబర్స్మెంట్పై ఒక ముఖ్యమైన అప్డేట్ను విడుదల చేసింది. కళాశాలల్లో చదువుకుంటున్న విద్యార్థులందరూ ఫీజు రీయింబర్స్మెంట్ వెరిఫికేషన్ను తప్పనిసరిగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేయని విద్యార్థులకు ప్రభుత్వం నుండి ఉచిత ఫీజు రీయింబర్స్మెంట్ అందదు మరియు వారు సొంత డబ్బులతో కళాశాల ఫీజులు చెల్లించాల్సి వస్తుంది. ఆన్లైన్ దరఖాస్తు మరియు వెరిఫికేషన్ ప్రక్రియ. ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ముందుగా తమ కళాశాల ప్రిన్సిపల్ లాగిన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మొదటి సంవత్సరం విద్యార్థులు తమ పూర్తి వివరాలు మరియు సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. రెండవ సంవత్సరం మరియు ఆపై చదువుతున్న విద్యార్థులు గత సంవత్సరం వివరాలను వెరిఫై చేసి సబ్మిట్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత principal O T A one time password ధృవీకరణ చేస్తారు. ఆ తర్వాతే అప్లికేషన్ విద్యార్థి సొంత గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెరిఫికేషన్ కోసం వెళ్తుంది. సచివాలయంలోని వెల్ఫేర్ మరియు ఎడ్యుకేషనల్ అసిస్టెంట్, గ్రామం లేదా ward welfare and development secretary ward verification చేస్తారు. అవసరమైన పత్రాలు. వెరిఫికేషన్ సమయంలో విద్యార్థులు కొన్ని ముఖ్యమైన పత్రాలను సమర్పించాలి. అవి fee reimbursement verification application form, విద్యార్థి మరియు కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, రైస్ కార్డు లేదా రేషన్ కార్డు మరియు తల్లి పేరు మీద ఉన్న బ్యాంక్ పాస్బుక్ తప్పనిసరి. వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం మరియు దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. అర్హత మరియు status check. Inter, diploma, graduation, post graduation మరియు ప్రొఫెషనల్ కోర్సులు చదివే విద్యార్థులందరూ ఈ ఫీజు రీయింబర్స్మెంట్కు అర్హులు. అయితే ఓపెన్ గ్రాడ్యుయేషన్ లేదా ఓపెన్ యూనివర్సిటీ కోర్సులు చదివేవారు అనర్హులు. విద్యార్థులు తమ అప్లికేషన్ స్టేటస్ను జ్ఞానభూమి పోర్టల్లో ఆధార్ నంబర్ లేదా కళాశాల I D తో లాగిన్ అయి చెక్ చేసుకోవచ్చు. అక్కడ అప్లికేషన్ ఏ దశలో ఉందో, పెండింగ్, అప్రూవ్డ్ లేదా రిజెక్టెడ్ అనే వివరాలను తెలుసుకోవచ్చు. ఈ వెరిఫికేషన్ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఆలస్యం చేస్తే ఫీజు రీయింబర్స్మెంట్ అందదు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలని సూచించడమైనది.